ఆరాధనకు సహాయకరంగా నూట ముప్పై ఆరవ కీర్తన ఏడవ చరణం చదువుకుందాం. నూట ముప్పై ఆరవ కీర్తన ఏడు, ఎనిమిది, తొమ్మిది. నేను మొదటి లైన్ చదువుతాను, మీరు రెండో లైన్ చదవండి. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు, పగటి నేలుటకు ఆయన సూర్యుణ్ణి చేసెను, రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను. ఆరాధనకు సహాయకరంగా నూట ముప్పై ఆరవ కీర్తనను ఏడు, ఎనిమిది, తొమ్మిది చరణాలు మనము చదువుకొని ఉన్నాం. ఇందులో నుండి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించిన వాడు, ఆయన గొప్ప జ్యోతులను నిర్మించిన వాడు అని ఉంది. గొప్ప జ్యోతులను అంటే కేవలము రెండు మాత్రమే. పగలు నేలుటకు ఆయన సూర్యుణ్ణి, రాత్రి నేలుటకు ఆయన చంద్రుణ్ణి నక్షత్రములను చేశాను. పగలు నేలడానికి సూర్యుని చేసినాడు, రాత్రిని ఏలుటకు చంద్రుణ్ణి నక్షత్రములను చేశాను అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన నిర్మించిన వాడు, ఆయన చేసినవాడు అనేది ఈ వచనాలు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. దీని గురించి మనకు ఎక్కడ కనిపిస్తుందంటే ఆది కాండములో మనం చూస్తాం. ఆది కాండము మొదటి అధ్యాయము, ఆది కాండము మొదటి అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు చదువుదాం. దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాక అనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగాకనియు, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై యుండుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూచెను. ఇక్కడ మనకు ఆయన చేసిన విధానం కనిపిస్తూ ఉంది. దేవుడు అంట పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు అన్నాడు. పగటిని రాత్రిని వేరు చేయాలంటే ఏముండాలి అని దేవుడు ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాక అన్నాడు. జ్యోతులు కలుగునుగాక అన్నాడు. జ్యోతులు అంటే వెలిగిచ్చేటివి, అవునా? జ్యోతులు అంటే వెలిగిచ్చేటివి. అవి ఎక్కడున్నాయి అంటే ఆకాశ విశాలమందు. ఈ జ్యోతుల గురించి రాయబడిన మాట, అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగాక అన్నాడు. ఈ జ్యోతుల వల్ల మనకి ఏమర్థమవుతుంది అంటే, ఒకటి సూచనలు, రెండవది కాలములు, మూడవది దిన సంవత్సరాలు. దిన సంవత్సరాలు. దినాలు మనము లెక్క పెట్టాలంటే, సంవత్సరాలు మనం లెక్క పెట్టాలంటే ఏది మనకు అవసరము అంటే సూర్యుడు, చంద్రుడు అవసరం, రాత్రి పగలు అవసరం.
అందుకోసమే దేవుడు వాటిని చేసెను అనే మాట వ్రాయబడి ఉంది. ఇంకా వచనం పదైదులో రాయబడిన మాట చూడగా, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండునుగాకనియు పలికెను, ఆ ప్రకారము ఆయను అని ఉంది. భూమి మీద వెలిగించడానికి వెలిగించడానికి అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండునుగాకని పలికాడు, ఆ ప్రకారమే ఆయన. దేవుడు వాటిని చేయలేదు, పలికాడంతే. పలికినాడు, అవి అయినాయి. పదారొచ్చనం, దేవుడు ఆ రెండు జ్యోతులను ఆ దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. గొప్ప జ్యోతులు అన్న మాట రాయబడింది. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలడానికి, అవునా, పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతి నక్షత్రాలు. రాత్రి ఏముంటాయి ఆకాశములో? రాత్రి ఏముంటాయి ఆకాశములో? చంద్రుడు, నక్షత్రాలు, అవునా? చిన్న జ్యోతి, నక్షత్రాలు. ఇవి రాత్రి కనిపిస్తాయి. పెద్ద జ్యోతి మాత్రమే పగలు మనకు కనిపిస్తుంది. పెద్ద జ్యోతి వల్ల వెలుతురు వస్తుంది, దానివల్ల ఎండ వస్తుంది, దానివల్ల ఏమవుతుంది? మూడవదిగా ఒకటి, సూర్యుడు ఉదయిస్తాడు, ప్రకాశిస్తాడు, అస్తమిస్తాడు. అవునా? సూర్యుడు ఉదయిస్తాడు, ప్రకాశిస్తాడు, అస్తమిస్తాడు, తన పని అది. చంద్రుడేమో ఉదయిస్తాడు, అవునా, ప్రకా సెలవునిస్తాడు, రాత్రి అంతా సెలవ. ఏదేమైనా దేవుడు వీటిని ఏర్పాటు చేసినాడు. పదిహేడు పద్దెనిమిదిలో భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని వేరు చేయుటకు లేదా ఏలుటకు, వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అది మంచిదని దేవుడు చూచెను. ఏది మంచిదంట? భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూచెను.
అది మంచిదని దేవుడు చూచెను అన్నమాట. మంచిది, దేవుడు చేసిందంతా కూడా మంచిదే, దేవుడు చేసినవన్నీ కూడా మంచివే. మంచిది అనే మాట ఉంది. మంచిది అని దాన్ని పూజించుదామా మనము? సూర్యుని పూజించుదామా? చంద్రుణ్ణి పూజించుదామా? నక్షత్రాలను పూజించుదామా? దేవుడు ఎందుకు పెట్టినాడు వాటిని అంటే, ఇలా వాక్యం చెబుతూ ఉంది, ఈ గొప్ప జ్యోతులు రాత్రిని పగలను ఏలడానికి మాత్రమే, మనల్ని పరిపాలించడానికి కాదు, మనల్ని పరిపాలించడానికి కాదు. ఋతువులను వేరు చేసేందుకు, ఋతువులను వేరు చేసేందుకు సూర్యచంద్రులను సృష్టించినాడు దేవుడు. మనుషులు వాటిని పూజించాలా? మనుషులు వాటిని పూజించాలని కాదు, మనుషులు వాటిని పూజించాలని కాదు. వాక్యమే చెబుతున్న మాట చూడండి, ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము వచనము పంతొమ్మిది, నాలుగు పంతొమ్మిదిలో సూర్య చంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వ సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు మం పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లు మీరు బహు జాగ్రత్త పడవలెను అన్నాడు. అవునా? సూర్యచంద్ర నక్షత్రములను మనం పూజించకూడదు, ఆరాధించకూడదు. అందుకోసమే మీరు జాగ్రత్త పడండి, మీరు జాగ్రత్త పడండి అన్నాడు. దేవుని పిల్లలు ఏం చేయాలంటే జాగ్రత్త పడాలి. సృష్టించిన వాణ్ణి ఆరాధించాలి, సృష్టించిన వాణ్ణి పూజించాలి. కానీ సృష్టింపబడిన సృష్టికి ఏమాత్రం కూడా మనము ఆరాధించకూడదు, పూజించకూడదు అని దేవుని వాక్యం తేట తెల్లగా మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. బైబిల్లో దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే అంత గొప్ప కార్యం చేసినాడు ఆయన.
మరో మాట చదవని చూడండి ఒకసారి. యెషయా గ్రంథములో రాయబడిన మాట, యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై ఆరో వచనములో, యెషయా గ్రంథం నలభై అధ్యాయము ఇరవై ఆరో వచనము చూడగా,
మీ కన్నులు పైకెత్తి చూడుడి,
మీ కనులు పైకెత్తి చూడుడి,
వీటిని ఎవడు సృజించెను?
వీటిని ఎవడు సృజించెను?
వీటి లెక్క చొప్పున వీటి
వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా.
బయలుదేరజేసి వీటన్నిటికీ పిలుచువాడే కదా. తన అధిక శక్తి చేతను
తన అధిక శక్తి చేతను తను కలిగి ఉన్న బలాత్స్యము చేతను ఆయన యొక్కటి అయినను విడిచిపెట్టడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
తనకు కలిగి ఉన్న బల ఆయన యొక్క
గమనించారు కదా ఈ మాట? ఒక్కసారి మీ కనులు పైకెత్తి చూడండి అన్నాడు. మీ కనులు పైకెత్తి ఆ చూడుడి, వీటిని ఎవడు సృజించెను? ఈ సూర్యుని కానీ చంద్రుని కానీ నక్షత్రాలు కానీ ఎవడు సృజించినాడు? వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా. అవునా? వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా. ఆయన వాటికి పేర్లు పెట్టినాడు. రెండు గొప్ప జ్యోతులు అన్నాడు. అంటే సూర్యుడని చంద్రుడని. వాటిని ఆకాశ విశాలంలో ఉంచాడు దేవుడు. ఆయన గొప్పవాడు. తన అధిక శక్తి చేతను తనకు కలిగి ఉన్న బలాత్యము చేతను ఆయన వీటిని పెట్టాడు. ఆయన శక్తి చేత అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయనే దేవుడైన యెహోవా అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరిని పూజించాలా మనము అని ఆలోచన చేస్తే వాక్యం చెబుతుంది ఇట్లా. నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడో వచనంలో, నిర్గమకాండము ఇరవై అధ్యాయము మూడవ వచనం చూడాలి.
నేను తప్ప వేరొక దేవుడు నీకు
నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు, పైన ఆకాశమందే గాని క్రింద భూమి ఎందే గాని భూమి కింద నీళ్ళ ఎందే యుండు దేని రూపమును విగ్రహమునైనను చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు అని వాక్యము చెబుతూ ఉంది.
ఉండకూడదు. పైన ఆకాశమందే గాని కింద భూమి అందే గాని భూమి క్రింద నీళ్ళ విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటిని సాగి వాటిని
నేను తప్ప అన్నాడు దేవుడు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
అన్నాడు. నేను తప్ప, ఆయనను తప్ప మనం ఎవరిని ఆరాధించడానికి పూజించడానికి ఏమాత్రం కూడా వీలు లేదు. ఏ మానవుని కూడా మనం పూజించడానికి వీలు లేదు, ఏ మనిషిని కూడా. అందుకే ఆయన నేను తప్ప అన్నాడు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ ఎండు దేని రూపం మీరు చేసుకొనకూడదు, సాగిలపడకూడదు, పూజింపకూడదు అని ఆయన గట్టిగా ఆజ్ఞాపించినాడు. ఆయన గట్టిగా ఆజ్ఞాపించినాడు. మత్తయి సువార్త నాలుగు పదిలో, మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదవచనము చూడగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉంది. నీ దేవుడైన, అవునా, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కు అన్నాడు. చివరికి సాతానుకి ఏం చేయాలంటే దేవునికే మ్రొక్కాల, దేవుణ్ణి ఆరాధించాలని వాక్యం చెబుతుంది. దేవుణ్ణి మొక్కాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఆయనే ఆరాధనకు యోగ్యుడు, ఆయనే పూజకర్హుడు, స్తుతికీర్తనకు పాత్రుడు, ఆయన మాత్రమే. ఎందుకంటే వాటిని చేసిన సృష్టికర్తను మాత్రమే ఆరాధించాలి, సృష్టిని కాదు, సృష్టింపబడినవి కావు, సృష్టికర్తను మాత్రమే మనము ఆరాధించు వారమై ఉండాలని వాక్యం చెబుతూ ఉంది. తన సృష్టి అంతటిపైన ఆయన ఎంత ఉన్నతంగా ఉన్నాడో కొంతవరకు అర్థం చేసుకునేవారుగా ఉండాలి. ఆయన ఎంత ఉన్నతంగా ఉన్నాడో, ఆయన ఎంత పైగా ఉన్నాడో మనము అర్థం చేసుకోవాలని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఎనిమిదవ కీర్తన మూడు నాలుగు వచనాల్లో, ఎనిమిదవ కీర్తన మూడు నాలుగు వచనాలు చూడండి. మూడు నాలుగు వచనాల్లో, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలగజేసిన చంద్ర నక్షత్రమును నేను చూడగా,
చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నీవు మనుషుల
నీవు మనుషుణ్ణి జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు,
నీవు నరపుత్రుని
నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు అంటుంది వాక్యం. అవునా? నీ చేతి పని అయిన ఈ ఆకాశములను నీవు కలగజేసిన చంద్ర నక్షత్రమును చూడగా, ఆయన కలగజేశాడు. ఇవన్నీ చూడగా నీవు మనసుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏ పాటి వాడు? అవునా? నీవు మనసుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏ పాటి వాడు, వాడు ఏ పాటి వాడు?
వాడు ఏ పాటి వాడని వాక్యం చెబుతుంది. నిజమే, దేవుడే సృష్టికర్త, నిర్మాణకుడు ఆయనే. ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి కానీ మనసుని జ్ఞాపకం చేసుకునకూడదు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ నూట రెండవ కీర్తన ఇరవై ఐదవ చరణంలో, నూట రెండవ కీర్తన ఇరవై ఐదవ చరణంలో చూడగా,
ఆదియందు నీవు భూమికి పునాది వేసితివి,
ఆది యందు నువ్వు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచి ఉందువు, అవన్నీ వస్త్రం వలె పాతగిలును, ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయుదువు, అవి మార్చబడును, నీవు ఏకరీతిగా ఉండువాడు, నీ సంవత్సరములకు అంతము లేదు అని వాక్యం చెబుతుంది.
ఆకాశములు కూడా నీ
అంతము లేదు, అంతము లేదు. యెషయా గ్రంథం నలభై వచనం పన్నెండు చూడగా దేవుని వాక్యం చెబుతుంది. యెషయా గ్రంథం నలభై అధ్యాయము వచనం పన్నెండు చూడగా, తన పుడిచిటిలో జలములను కొలిచిన వాడెవడు, జనతో ఆకాశము కొల కొల చూచిన వాడెవడు, త్రాసులో పర్వతములను తూచిన వాడెవడు, తూనిక చేత కొండలను తూచిన వాడెవడు అని మాట్లాడబడింది. ఎవడు? యెహోవానైన నేనే కదా అని ఆయన జ్ఞాపకం చేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇవన్నీ చేసిన వాడు దేవుడు అనే మాట మనకు అర్థమైంది. వచనం పదిహేడు, ఆయన దృష్టికి సమస్త జనములు లేనట్టుగానే ఉండును, ఆయన దృష్టికి అవి అభావముగాను శూన్యముగాను ఎంచబడును అనే మాట, ఎంచబడును. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు కూడా చూడండి. నీవు ఇతనితో సమానుడవని మీరు నన్నెవనికి సాటి చేయుదురు అని పరిశుద్ధుడు అడుగుచున్నాడు. మీ కనులు పైకెత్తి చూడుడి, వీటిని ఎవడు సృజించెను? వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా. తన అధిక శక్తి చేతను తన కలిగి ఉన్న బలాతిశయము చేతను ఆయన ఒక్కటి అయినను విడిచిపెట్టడు అనే మాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ, ఆయనే అన్ని కూడా చేసినవాడు అనేది మనకు అర్థమవుతుంది. నలభై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో కూడా చూద్దాం. నలభై నాలుగు ఇరవై నాలుగు వచనంలో దేవుని వాక్యము మనకు చెప్తున్న మాట చూడగా,
పూర్వము నుండి నేను
గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు.
యెహోవానగు నేనే
యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొక్కడనే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని పరిచిన వాడను.
నేనొక్కడనే ఆకాశము నేనే భూమిని నేనే ప్రవక్తలు ప్రవచనములను.
ఆ, చాలండి, చాలు. కాబట్టి ఈయన సమస్తం కూడా చేసిన వాడు అన్నమాట మనకు కనిపిస్తుంది. కేవలం సృష్టి మాత్రమే కాదండి, వాక్యం చెబుతుంది, గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు. గర్భము నుండి నిన్ను నిర్మించిన వాడనైన నేను అన్నాడు. సృష్టిని మాత్రమే కాదు, నిన్ను చేసిన వాడను కూడా నేనే, నిన్ను పుట్టించిన వాడను కూడా నేనే అని ఆయన జ్ఞాపకం చేశాడు. అంత మాత్రం కాకుండా నీ విమోచకుడు అనే మాట కనిపిస్తుంది. ఆయన మన విమోచకుడు, మనల్ని విమోచించువాడు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన గొప్ప జ్యోతులను ఆయన కలగజేశాడు. కలగజేసిన వాడు పూజార్హుడు, కలగజేసిన వాడు కీర్తనీయుడు, కలగజేసిన వాడు ఆరాధనీయుడు, కలగజేసిన వాడు సమస్తమునకు ఆధారభూతుడని వాక్యము మనకు కనగ కనిపిస్తూ ఉంది. అంత మాత్రం కాకుండా ఆయన శిలువలో ఆయన ప్రాణం పెట్టిన తర్వాత, ఆయన శిలువలో ప్రాణం పెట్టిన తర్వాత సూర్యుడు అదృశ్యుడాయను అని మాట రాయబడింది. అవునా? ఆయన మరణం చూడలేక, ఆయన మరణం చూడలేక సూర్యుడే అదృశ్యుడైపోయినాడు. చంద్రుడు తన కాంతినివ్వలేదు. కొండలు బండలు బద్దలైపోయినాయి. సమాధులు తెరబడ్డాయి. మృతులైన పరిశుద్ధులు తిరిగి లేచారు. ఆయన మరణం చూడలేక, సృష్టికర్త యొక్క మరణం చూడలేక సూర్యుడు చంద్రుడు కళ్ళు మూసేసుకున్నారు ఒకనాడెల్లా లేదా కొంతవరకు. సృష్టికర్త మరణం చూడలేక సూర్యుడు అదృశ్యుడాయను, దేశమంతా చీకటి కమ్మేను, కొండలు బద్దలైపోయినాయి, సమాధులు తెరబడ్డాయి. ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి మృత్యుంజయుడై లేచాడు. ఆ ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు ఈ దినము మనకు అనుగ్రహించినాడు. నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి, ఇలాగూ చేయండి ప్రభు చెప్పిన మాటను బట్టి ఈ దినమందు ప్రభువును మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.